హలో హాయ్, నేను సుమతి, welcome to Sumalex. ఇప్పుడు టైము 8 అవుతుందండి, 8:10 అవుతుందన్నమాట. నేనైతే 7:40కి లేచాను. రాత్రంతా వర్షం వస్తూ ఉండిందండి. అంటే రాత్రి అంతా రాలేదు, మామూలుగా నైటు 7కి అలా వర్షం వచ్చిందనమాట. తర్వాత ఆగిపోయింది, మబ్బుగా ఉండింది. వర్షం వస్తుందేమో అనుకుంటూ ఉన్నాము, కానీ నిద్ర లేచి చూసేటప్పుడు వర్షం అయితే రాలా, ఎండ వస్తుంది. ఇప్పుడు నేనైతే లేవగానే ఇక బ్రష్ చేసుకొని వచ్చేసి టీ పెట్టేసుకుంటున్నా. టీ తాగేసి ముందు బట్టలు ఉతికేయాలి.
టీ అయితే ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపల మనము కందిపప్పుని నానబెట్టేద్దామండి. కడిగేసి నానబెట్టేద్దాం. పప్పు అయితే కడిగి పెట్టేశాను. ఇక ఇదిగోండి టీ తాగేద్దాం. టీ ఎప్పుడు ఇలా బాగా ఉడకాలండి. ఎంత బాగా ఉడికితే అంత టేస్ట్ ఉంటుందన్నమాట టీ మాత్రం. అంటే కొంతమంది ఇలా పొంగగానే తాగేస్తూ ఉంటారు కదా, సో అలా చేయకూడదు. టీ ఎప్పుడు బాగా ఉడకాలి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ముందు అయితే టీ తాగేసి వచ్చేద్దాం.
అలాగే ఈరోజు ఆ పప్పుతో పాటు చేపల ఫ్రై అండి. ఇవి ఫ్రై కోసము ఇప్పుడు మసాలా కలిపి పెట్టేసి వెళ్ళి బట్టలు ఉతికే వస్తానండి. చేప ముక్కలు చేపలకు కూడా మసాలా పట్టించేసానండి. ఇవి మొన్న సండే రోజు తీసుకున్నాను కదా, కొన్ని పులుసు చేసే అంతే. ఆ రోజు ఫ్రై ఏం చేయలే. నేను మామూలుగా పులుసు ఫ్రై రెండు చేస్తాను. ఆ రోజు చేయలే, ఓన్లీ కర్రీ మాత్రమే, పులుసు మాత్రమే చేసా. ఈ రోజు అయితే పప్పు చేపల ఫ్రై అన్నమాట. అంటే ఈ రోజు అంటే ఈరోజు బుధవారం అండి. మరి ఈ వీడియో ఎప్పుడు వస్తుందో ఏమో కానీ, సో ఈరోజు బుధవారము 19th తారీఖు, 19వ తారీఖు.
పప్పు అయితే ఉడికిపోయిందండి. ఎండుమిరపకాయలు వేసి చేశాను అన్నమాట.
అలాగే చేపలు కూడా ఫ్రై అవుతూ ఉన్నాయి. ఇదిగోండి, ఇది మాత్రం భలే యూజ్ఫుల్ అండి. ఎవరికైనా తెలియకపోతే నేను లాస్ట్ టైం వీడియోలో కూడా చెప్పున్నాను అనుకుంటా, మళ్ళీ చెప్తున్నా. ఇలా పప్పు పొంగుతూ ఉంటే కుక్కరు, పాత కుక్కర్లో ఇలా స్పూన్ వేసి చూడండి, అస్సలు పొంగదండి. నాదైతే మాటికి పొంగిపోయేది, కొద్దిగా వాటర్ వేసినా కానీ పొంగిపోయేది, కొంచెం ఎక్కువైనా కానీ. అసలు చాలామంది నీళ్ళు ఎక్కువ వేసి ఉడకబెడుతూ ఉంటారు కదా, మరి అది పొంగదో ఏమో. ఇదైతే అస్సలు పొంగిపోయేదండి, చాలా పాత కుక్కర్లే ఇది. సో ఈ టిప్పు తెలిసినప్పటి నుంచి స్పూన్ వేసి పెడుతున్నాను అన్నమాట. అస్సలు పొంగదండి, చాలా చాలా యూస్ఫుల్ అన్నమాట. ఒకవేళ ఎవరైనా ఉంటారు కదా తెలియని వాళ్ళు, సో ట్రై చేయండి ఈసారి. ఇది పొంగిపోయి స్టవ్ అంతా గలీజ్ అయిపోద్ది కదా, సో అలా లేకుండా మంచిగా ఉపయోగపడుతుంది అన్నమాట. చాలా యూస్ఫుల్. దీనిలో ఉప్పు వేసాను, ఇక బాగా మెదిపేస్తా. ఒక్కొక్కసారి పచ్చిమిరపకాయలు వేస్తా, ఒక్కొక్కసారి ఎండుమిరపకాయలు వేస్తానండి. ఇంకా ఒక 2 ముక్కలు ఉన్నాయండి, ఫ్రై చేయాలి. ఇవి అయిపోయిన తర్వాత నేను ఎప్పుడు చేపల పులుసు, చేపల ఫ్రై చేస్తూ ఉంటానన్నమాట. ఎప్పుడో రేరుగా చేస్తూ ఉంటా. ఇలా పప్పు, ఇలా ఫ్రై అంటే చేస్తాను. సో చేపల పులుసు చేసినప్పుడు ఖచ్చితంగా చేపల ఫ్రై కూడా చేస్తా. లాస్ట్ టైం చేయలే సండే, కానీ చేపల పులుసు చేసుకున్నప్పుడు ఖచ్చితంగా ఫ్రై కూడా చేస్తాను. మొన్న ఆదివారం చేయలేదండి, ఓన్లీ చేపల కర్రీనే చేసేసా. ఇడ్లీకి పప్పు కూడా నానబెడుతున్నానండి, ఇడ్లీ పిండి కోసమని. మినప్పప్పు నేను కొంచెం ఎక్కువ వేసుకుంటాను. దీన్నే వడ వేసుకుంటూ ఉంటాను కదా, ఆ వడకి కొంచెం తీసి పెట్టుకుంటా పిండి. సో అందుకే కొంచెం ఎక్కువ వేసుకుంటూ ఉంటాను అన్నమాట ఇలా ఇడ్లీకి వేసుకున్నప్పుడు. ఇది కూడా కడిగేసి పెట్టేస్తాం. చూసారా, నిమ్మకాయలు ఇందులో వేసేస్తానండి పిండి, అంటే చేపల్లో పిండాను అన్నమాట ఫ్రై కోసమని. ఇలా షింక్లో వేస్తా. అది కూడా ఒక టిప్పే నేర్చుకోండి. ఆ షింక్ అంతా మంచి స్మెల్ వస్తుంటుంది. ఆ తొక్కులతో రుద్దేయించండి షింక్ అంతా కూడా. సో అప్పుడు మంచిగా ఉంటుంది అన్నమాట. ఇదిగోండి పప్పు కూడా కడిగేసి మళ్ళీ వాటర్ వేసి పెట్టేసాను అన్నమాట. కడిగి తర్వాత నానబెడతానండి, మళ్ళీ రుబ్బుకునేటప్పుడు మళ్ళీ కడుగుతాను అన్నమాట. నేను ఎప్పుడు అలాగే చేస్తానండి. ఈ తొక్కులు పిండి వేసినప్పుడు ఇలా వీటితో అనేస్తా, కొద్దిసేపు అలా ఉంచేసి అన్ని పనులన్నీ అయిపోయిన తర్వాత ఈ తొక్కులతో రుద్దేసి తర్వాత పడేస్తాను అన్నమాట. మంచి వాసన వస్తుంది, నిమ్మకాయ వాసన. ఇప్పుడు టైము 4 అవుతుందండి. ఈవినింగ్ టైము 4 అవుతుందన్నమాట. మా అలెక్స్ చికెన్ తీసుకొచ్చాడు. మా అబ్బాయి KFC style chicken చేయవా, KFC స్టైల్లో చికెన్ చేయమా అని అడుగుతూ ఉన్నాడు. రోజైతే చికెన్ తీసుకొచ్చాడు. ఇప్పుడు కడిగేసి దాన్ని మ్యారినేట్ చేసి పెట్టేస్తా. KFC style chicken ఇంట్లోనే ఉండే మసాలాతో, అంటే ఆ స్టైల్లో ఇంట్లోనే ఉండే మసాలాతో ఎలా చేయాలో చూసేద్దాం. నేను కూడా ఫస్ట్ టైం అండి ఇలా చేస్తున్నాను. సో ఎలా వస్తుందో ఏంటో చూద్దాం.
ఇదిగోండి, దానికోసం అయితే ఇలా మెత్తటి పీసులు
బ్రెస్ట్ పీసులే తీసుకురమ్మని చెప్పాను.
హాఫ్ కేజీ అన్నమాట ఇది. కొంచెం లెగ్ పీసులు టైప్లో తెప్పిద్దాం అనుకున్నాను, కానీ వద్దులే ఇలా ఇలా మెత్తటివి తీసుకురా అని చెప్పి చెప్పాను అన్నమాట. కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా తెమ్మన్నా సరే కొంచెం ఇలా కొట్టించేసాడు అన్నమాట మీడియంగా. కొంచెం ఉప్పు వెనిగర్ వేసి కడిగేస్తా.
చూసారా అండి, ఇలా మంచిగా కడిగేసుకొని అక్కడక్కడ పోర్కుతో కూడా గుచ్చేసుకున్నాను. అవసరం లేదండి, అది మామూలుగా ఇలా వెనిగరు సాల్ట్ వేసి కడగంగానే ఇలా అయిపోయింది అన్నమాట. ఇలా అయిపోయింది, అప్పుడు గుచ్చాల్సిన అవసరం లేదు ఇక. అలా కాక వెనిగర్ అలా లేకుండా ఉంటే నిమ్మరసం వేసుకొని అయినా కడిగేసుకోవచ్చు. ఇదిగోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా, కొంచెము ఉప్పండి, కొంచెం కారపొడి, మన స్పైస్కి తగ్గట్టు వేసుకుందాం మనం.
అలాగే ఇది మిరియాల పొడి అండి. మామూలుగా KFCలో ఏవేవో వేస్తారు, వాళ్ళ గార్లిక్ పౌడరు, ఆనియన్ పౌడరు, ఏదేదో వేస్తారండి, ఆరిగానో అలాంటివన్నీ.
ఆరిగానో ఓరిగానో రెండు పిలుస్తుంటారు.
సో అవన్నీ మనకు లేవు కాబట్టి మనం ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకుందాం. ఇప్పుడు కొంచెం పెప్పర్ పౌడర్ వేసాను. దానిలో వాళ్ళు వైట్ పెప్పర్ పౌడర్ వేస్తారు, సో మనమైతే బ్లాక్ పెప్పర్ పౌడర్ వేసా.
అలాగే కొంచెం సోయా సాస్ అండి, కొద్దిగా వెనిగర్ కూడా వేసాను. లేకపోయినా పర్లేదండి, లేకపోతే నిమ్మ చెక్క పిండి వేసుకోవచ్చు వెనిగర్ లేకపోతే. అలాగే కొంచెము గరం మసాలా వేస్తున్నానండి నేను. మామూలుగా ఇవన్నీ వేయరు KFCలో, కాకపోతే మనకు ఆ ఫ్లేవర్ రావాలి కదా, సో అందుకే అలా చప్ప చప్పగా మనం తినలేం కాబట్టి, పైగా అవన్నీ లేవు కదా, సో కొంచెం గరం మసాలా కొద్దిగానే ఇవన్నీ వేసి కలిపేద్దాం ఇప్పుడు. అంతే, ఇంకా ధనియా పౌడరు, పసుపు అవన్నీ వేయలేదు. చూసారా?
ఇప్పుడు అన్నీ దొరికేస్తున్నాయి కదా, అన్నీ అంటే మామూలుగా మార్కెట్లలో, సూపర్ మార్కెట్లలో కానీ ఆన్లైన్లో ప్రతి ఒక్కటి దొరుకుతాయి కదా. KFC chicken masala అవన్నీ ఈజీ అండి. కాకపోతే అవన్నీ లేనప్పుడు, మనం తెచ్చుకోలేనప్పుడు ఇలా ఈజీగా మన ఇంట్లో ఉండే వాటితోనే చేసేసుకోవచ్చండి.
ఈ ఫ్రైడ్ చికెన్ అనేది రకరకాలుగా చేస్తూ ఉంటారండి. అసలు ఇప్పుడు ఇలా మెత్తటి పీసులతో అయితే ఎగ్ కొట్టేసి, అలాగే కొంచెము కార్న్ఫ్లోర్లో ముంచి ఎగ్ కొట్టేసి, అలాగే బ్రెడ్ పౌడర్లో అద్దేసి అలా చేస్తూ ఉంటారు. లేదంటే చిప్స్ ఉంటాయి కదా, కార్న్ చిప్స్, వాటితో కూడా చేస్తారు. అలాగే లేసులు ఉంటాయి కదా, సో ఆ లేసుల్ని బాగా ఇలా స్మాష్ చేసి వాటిల్లో అద్ది కూడా చేస్తూ ఉంటారు. అలా రకరకాలుగా చేసుకోవచ్చండి, మన ఇష్టము. మనకు ఎలా నచ్చితే అలా, ఎలా ఈజీగా అనిపిస్తే అలా చేసేసుకోవచ్చు అన్నమాట.
లెగ్ పీసులతో చేసుకోవచ్చు, థై పీసులతో చేసుకోవచ్చు. పెద్ద పెద్దవి, పెద్ద పెద్ద ముక్కలు ఉంటాయి కదా వాటితో, అవి అయితే మంచిగా ఇలా కట్ చేసి చేసుకోవచ్చు. ఇవి ఈజీయేనండి, ఇలా మెత్తగా ఉన్నాయి కాబట్టి. సో ఇవి ఈజీగా వీటితో అయితే ఈజీగా చేసుకోవచ్చు అన్నమాట.
నేను రెండే రెండు సార్లు తినుండానండి బయట ఈ KFC chicken. అంటే ఒకసారి మా బుజ్జి తెప్పించిందనమాట. అవి థై పీసులు, పెద్ద పీసులు ఉంటాయి కదా, బ్రెస్ట్ పీసులు అలాగా. సో అప్పుడు నాకు నచ్చలేదన్నమాట, చప్ప చప్పగా ఉన్నాయి. అప్పుడు మళ్ళీ నేను ప్యాన్ ఫ్రై చేసుకొని తిన్నానన్నమాట, కొంచెం మసాలా చల్లుకొని. ఆ తర్వాత నెల్లూరులో MGB mall opening, MGB mall స్టార్టింగ్లో పెట్టినప్పుడు ఓసారి నేను ఇంకొక అక్క వెళ్ళి తిన్నాము. అవి జస్ట్ నాలుగే నాలుగు పీసులు, అప్పుడు 100 రూపాయలు అన్నమాట. అది పెట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుందో ఏమో కానీ అప్పుడు. సో అప్పుడు నాలుగే నాలుగు పీసులు నా ఏలంత ఉంటాయండి అంతే. అప్పుడు 100 రూపాయలు అవి తిన్నట్టు కూడా అనిపించలేదన్నమాట. తర్వాత ఇప్పుడు నేను కూడా ఫస్ట్ టైం ఇంట్లో చేస్తుండేది.
మామూలుగా అయితే కొద్దిసేపు బయట పెట్టేసి చేసుకోవచ్చు, వీటిని అయితే ఈజీగా చేసుకోవచ్చు. కానీ నేను రేపు చేస్తానండి, ఈరోజు చెయ్యను. సో నేను రేపు చేస్తానన్నమాట. సో అందుకే దీన్ని ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేస్తా.
ఇదిగోండి చికెన్ని మ్యారినేట్ చేసి పెట్టాను కదా, మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశానండి దీన్ని. ఇది నెక్స్ట్ డే చేస్తున్నాను అన్నమాట. నెక్స్ట్ డే ఈవినింగ్ అండి. ఇది ఈవినింగ్ అంటే 6:30 అవుతుంది టైము. నిన్న చేయలేదు, ఎందుకంటే నిన్న చేపల ఫ్రై అయి చేశాను అన్నమాట. మళ్ళీ అది ఇది హెవీ అయిపోద్దని, అంటే చేపల ఫ్రై పప్పు ఉండింది, ఇక రాత్రి అన్నమే తినేసామన్నమాట. సో అందుకే ఇది ఈరోజు నైట్ చేస్తున్నాను. ఎందుకు నైట్లోనే చేస్తానంటే స్నాక్ లాగా చేయనండి, ఇదే తినేస్తారన్నమాట. అప్పుడు అన్నం తక్కువ తింటాము. అదే మధ్యాహ్నం అలా చేసామనుకోండి మళ్ళీ అన్నము అవన్నీ తింటామన్నమాట. సో ఇలాంటివి చేసినప్పుడు ఇదే తినేయాలన్నమాట. సో కొంచెం తినాలనుకుంటే అన్నము అది కూడా కొద్దిగా లైట్గా తింటారు అన్నమాట, ఇవి ఎక్కువ తినేసి. అందుకే మళ్ళీ బాండ్లీలో వేస్తున్నా. ఇది పక్కన పెట్టేసి ఇప్పుడు మళ్ళీ దీనికి కావాల్సిన ప్రిపరేషన్ చేద్దాం. ఈ పక్క ఆయిల్ పెట్టేసాను అన్నమాట, కొంచెం సిమ్లో పెట్టి పెట్టేసాను. పైగా ఇది తక్కువగా మండుతూ ఉంటుంది, అందుకోసం ఆయిల్ కాగుతూ ఉంటుందిలేనే. ఇదిగోండి మైదా పిండి అండి ఇది. అంటే మైదా ఒక కప్పు అనుకోండి, హాఫ్ కప్పు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. అలాగే కార్న్ఫ్లోర్ అండి, దానికి సగం అంతా. ఇప్పుడు దీన్ని బాగా కలిపేసి చూసారా, కొద్దిగా సాల్ట్ అండి, జస్ట్ కొంచెం పైన కోటింగ్కి కొద్దిగా మిరియాల పౌడరు. దీంట్లో ఏం వేసామో అది అన్నమాట. కాకపోతే దీంట్లో వైట్ పెప్పర్ పౌడర్ అవి వేస్తుంటారు, ఓరిగానో అవన్నీ, గార్లిక్ పౌడర్ అవి లేదు కాబట్టి సో మనం బ్లాక్ పెప్పర్ పౌడర్ వేసుకుందాం, అంటే మిరియాల పొడి, కొద్దిగా కారము,
అలాగే కొంచెం లైట్గా మనం ఇంట్లో ఉండే వాటితోనే కదా చేస్తున్నాము, మనకు ఆ గార్లిక్ పౌడర్లు అవన్నీ లేవు కదా, ఓరిగానో ఇంకా ఫ్లేవర్ ఇచ్చేటివి. సో అందుకే లైట్గా గరం మసాలా దానిలో ఎలా వేసుకున్నామో అది, కాకపోతే దానిలో అల్లం వెల్లుల్లి పేస్టు, సోయా సాస్ అవి వేసుకున్నాము. దీంట్లో అయితే ఇవి డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నమాట. అలాగే ఇవి కూలింగ్ వాటర్ అండి, కూల్ వాటర్ అన్నమాట, బాగా కూల్ వాటరు. సో ఒక గిన్నెలో కూల్ వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని బాగా కలిపేసుకుందాము, మంచిగా కలుపుకోవాలండి. నేను ఎప్పుడు ఇలా KFC స్టైల్లో చేయను, ఎప్పుడు కూడా చికెన్ పకోడీ అలా చేసుకుంటూ ఉంటాను కదా. సో ఈ పిండి అవంతా వేసి ఆయిల్లో ఫ్రై చేస్తే ఆయిల్ కొంచెం ఖరాబ్ అవుతుందని చేయనండి. నేను ఎప్పుడూ అనుకున్నా చేద్దామని, కాకపోతే ఇక మా అబ్బాయి అడిగాడు కదా, సో అడుగుతూ ఉన్నాడని అందుకోసం అండి. మా అబ్బాయి అడుగుతూ ఉన్నాడు కాబట్టి ఇక వాడి కోసం తప్పదు. వాడే మా వీక్నెస్ అండి, మా బలం మా బలహీనత అంతా వాడే అన్నమాట. వాడైనా పర్లేదులే అన్నట్టుగా అందుకు అప్పుడప్పుడు చేసుకోవాలి తప్పదు. సో ఇక వాడి కోసం అన్నమాట. చెప్పాను కదా, వాడే మా బలహీనత అన్నమాట. అన్నీ వాడేనండి, మా బలం బలహీనత మా ఆనందం సంతోషం అన్నీ వాడే అన్నమాట. ఏ తల్లిదండ్రులకైనా అంతేలే,
కాకపోతే మాకు కొంచెం ఎక్కువే అని చెప్పొచ్చు.
ఇప్పుడు వీటిని ఇలా బాగా పిండిలో ముంచేద్దాం. ఇలా పిండిలో ముంచేసి బాగా, ఇవి చిన్న చిన్నవే కాబట్టి ఈజీ అండి. లెగ్ పీసులు అయినా ఓకే ఇంతేలే. ఇవి ఉన్నాయి కదా, ఇవి ఈ కూల్ వాటర్లో వేసేయాలండి. ఇవ్వండి, కూల్ వాటర్లో వేసేయాలన్నమాట. చూసారా, ఈ కూల్ వాటర్లో వేసి జస్ట్ కొద్దిసేపు ఉంచేయాలి ఈ కూల్ వాటర్లోనే.
కొద్దిసేపు అంటే మరీ ఎక్కువసేపు కాదండి, ఒక 30 సెకండ్స్.
ఉంచేసి మళ్ళీ ఇదంతా మళ్ళీ దీనిలో వేసుకోవాలండి. అంటే డబల్ కోటింగ్ ఇవ్వాలన్నమాట. పిండి ప్లేట్లో పెట్టేసుకుందాం. అన్నీ ఇలాగే చేసి తర్వాత ఫ్రై చేసుకుందాం. చూసారా, అన్నీ అయితే చేసి పెట్టేసుకున్నానండి. ఇక ఇప్పుడు ఆయిల్ ఇటు పక్కకు మార్చేసా. ఆయిల్ కాగిన తర్వాత డీప్ ఫ్రై చేసి తీసేసుకోవడమే ఇలా అన్నమాట. రకరకాలుగా చేసుకోవచ్చు. ఫస్ట్ టైం అన్నమాట నేను కూడా అసలు ఎలా వస్తుందో ఏంటో చూడాలి. చెప్పాను కదా ఈ పిండి అంతా ఖరాబ్ అయిపోద్దని ఆయిల్ అదంతా, అందుకోసం ఇక మా అబ్బాయి కోసం అని ఇక ఇంకా అలా అనుకుంటే ఎప్పుడు చేయలేమండి. చేసుకుందాం అప్పుడప్పుడు. ఆయిల్ కాగింది, వేసేద్దాం ఒక్కొక్కటి ఒక్కొక్కటి. మా అబ్బాయి ఎప్పుడెప్పుడు అయిపోతాయా ఎప్పుడెప్పుడు తిందామా అని వెయిట్ చేస్తున్నాడు.
ఇది కూడా అయిపోయింది, తీసేద్దాం. కాలిపోతున్నాయండి. ఓ చూడండి ఎలా ఉన్నాయో అచ్చం. టేస్ట్ కూడా భలే ఉన్నాయండి. నేను టేస్ట్ చేశాను, చిన్నది మీకోసం. చాలా బాగున్నాయి, ఈజీగా చేసుకోవచ్చండి. ఎమ్మీగా ఉన్నాయన్నమాట. ముందు నేను ఉట్టి టేస్ట్ చేసి తర్వాత టొమాటో కెచప్తో తింటాను. సూపర్గా ఉన్నాయి అసలు, ఎక్సలెంట్గా ఉన్నాయి.
లాస్ట్ బ్యాచ్ ఇది, లాస్ట్ వాయ్ అన్నమాట.
ఇదిగోండి, చూసారా? ఈ పిండి ఉంది కదా, మిగిలిపోయిన పిండి ఇలా వేస్ట్ చేయకుండా వీటితో ఆనియన్స్ కట్ చేసి ఆనియన్స్ రింగ్స్ లాగా వేసేస్తున్నానండి.
నేను వెడల్పాటి ప్లేట్లో పెట్టుండాల్సింది సపరేట్ సపరేట్గా, అప్పుడు మీకు మంచిగా అనిపించవచ్చు. ఇప్పుడు ఒకదానిపైన ఒకటి వేసే లోపల మీకు ముద్దలాగా అనిపిస్తుంది కదా. లేదండి, చాలా బాగున్నాయి అన్నమాట, సూపర్గా ఉన్నాయి, ఈజీగా చేసుకోవచ్చు. ఇదిగోండి ఆనియన్స్ రింగ్స్ కూడా వేసాను. చెయ్యి మీద కొంచెం ఆయిల్ పడిందండి, కాలిందన్నమాట, అందుకే కొంచెం సాల్ట్ రాసుకున్నా.
ఇదిగోండి ఇక్కడ సాల్ట్ వేసుకున్నా, మంట.
నేనైతే ముందు ఉట్టి పీసులు కొన్ని తిని ఆ తర్వాత టొమాటో కెచప్తో తిన్నాను చూడండి. టొమాటో కెచప్ వేసుకొని మంచిగా బాగా లాగించేసాను అన్నమాట. నేను తింటూ ఉంటే మా అలక్సు మా అబ్బాయిని నన్నే ఎగతాళి చేస్తూ ఉన్నారు, టొమాటో కెచప్ అంతా అయిపోతుంది అని. అలా తిన్నాను అన్నమాట. ఇలా అయితే ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనే KFC style chicken చేసుకోవచ్చు. సరే అయితే వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి అబ్బా.
అండి.
అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూసింటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక కామెంట్ కూడా చేయండి. మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం.